గోంగూర పచ్చడి చేస్తా.
గోంగూర సీడ్స్ అడిగారు ఎవరన్నా? అయితే ఊరి ఊరి అయితే కలెక్ట్ చేస్తా ఆగురా, దండిగా ఉండ వృధా చేయడం ఎందుకు.
అడుగుతున్నారు రాజు, అందరు అడుగుతున్నారు గోంగూర సీడ్స్. చెయ్యి.
Hi friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, నిజంగా అన్నం పెట్టినోడికి సున్నం పెట్టడం అనేది నా జీవితంలో చాలామంది ఉన్నారు. అందులో ఒక ఇంపార్టెంట్ పర్సన్ గురించి నేను మీకు ఈరోజు చెప్తాను. చాలా ముఖ్యమైన వ్యక్తి. ఎందుకంటే వాళ్ళకి నిజంగానే అన్నం పెడితే వాళ్ళకి సున్నం పెట్టారు. సో ఏంటంటే మ్యాటరు, ఇప్పుడు ఈ పొలం చూస్తున్నారు కదండి, పపాయ తోట. సో సమ్మర్లో ఒక పర్సన్ ఇక్కడ పక్కన ఉంటాడు. ఏంటంటే, నేను వాటర్ పెడతా, పొలాన్ని బాగా చూసుకుంటా, నాకు నెలకు ఒక 6,500 ఇవ్వ అన్నాడు. సరే అని ఏం చేసినానంటే, సరే ఎలాగో నేను వర్క్ చేస్తున్నా కదా, సో తను చూసుకుంటాడు కదా అనే ఉద్దేశంతో 6,500 నేను ఇస్తాను, నా పొలాన్ని బాగా చూసుకొని చెప్పా మంత్లీ. సో ఆయన ఏమి చేయలే. నేనేం చేస్తుండంటే వాటర్ పెట్టేసి గంటకు, అంటే పొద్దున ఒకసారి వాటర్ పెడతా, మధ్యాహ్నం ఒకసారి చూసుకుంటా, నైట్కి వచ్చి ఒకసారి చూసుకొని వెళ్ళేవాడిని. ఆయన ఏంటంటే అసలు ఒకసారి కూడా వచ్చి చూసుకోకుండా చెట్లన్నీ సంపి పారదొబ్బేసి దీన్ని నాశనం చేసేసి చాలా చండాలంగా చేసి పెట్టాడండి. కానీ నేనేం ఒక్క మాట అనలే తనని. ఏంటంటే ఒక 2 months తర్వాత రెయినీ సీజన్ వచ్చింది. రెయిన్స్ ఎర్లీగా వచ్చాయి కదా, సరే రెయిన్స్ ఎర్లీగా వస్తున్నాయి, ఇంకా నువ్వు వాటర్ కట్టాల్సిన అవసరం లేదు, వీటికి కాపలా ఉండాల్సిన అవసరం కూడా లేదు అంటే అప్పటిదాకా తను మ్యాంగోస్ వీటికి వాటికి కాపలా ఉన్నాడు. సో వీళ్ళు ఏం అవసరం లేదు, కాపలా లేదు బొక్క లేదు, ఊరికే అంతే ఆ ఇంటికాడ ఉంటాడు, ఇక్కడ చూస్తున్నాడు. సరేలే ఇంకా పోతే పోయిందిలే డబ్బులు ఇచ్చాను, ఇంకొద్దని చెప్పా. చెప్పినప్పటి నుంచి ప్రతిరోజు నా పొలంలో ఎన్ని పప్పాయలు పడితే మొత్తం తీసుకెళ్ళేవాడు. అంటే ఇప్పుడు అతనే అని ఎందుకు చెప్తున్నా అంటే ఇంత ధైర్యంగా, ఆ దొంగని నేను పట్టుకున్నాను కాబట్టి సో చెప్తున్నాను. అతన్ని మందలించిన తర్వాత మన పొలంలో ఒక్కటి కూడా పప్పాయి పోలేదండి. సో తింటే ఎప్పుడు తిన్నదానికి నేను బాధపడను. ఈవెన్ నేను ఇంకా వాళ్ళకి కావాల్సినవి తీసుకుని తినండి అని చెప్పాను. ఎప్పుడు వెజ్జీస్ దగ్గర నుంచి మన టమాటాల దగ్గర నుంచి ప్రతిదీ. కానీ దాన్ని ఎలాగైనా సరే ఇలాంటివన్నీ తీసేసుకుంటే వాళ్ళు ఖచ్చితంగా మనల్ని మళ్ళీ పనిలో పెట్టుకుంటారనే ఉద్దేశం. పని చేస్తే ఏదో ఒకటి చేసినా కూడా వాళ్ళని నేను పంపించే రకం కాదు. కానీ ఒక్కటి కూడా చేయకుండా దీన్ని అడవిలా చేశాడు. ఇప్పుడు చూడండి, ఈ 4-5 రోజులు తిరగడం వల్ల ఎంత చక్కగా తయారైందో ఇది దారి.
ఒక దారి వచ్చింది రాజు ఇలా, అసలు అంత ముందు ఇలా లేదు.
చక్కగా దారి, అసలు అడవి, అసలు ఇదిగోండి ఇట్లా ఇలా.
ఇదిగోండి ఇప్పుడు ఇదిగో సేమ్ ఇలాగే ఉంది చూడండి.
నేను ఈ పొలంలో తిరిగినన్ని రోజులు ఇలా పెద్ద పెద్ద ముక్కలు వృక్షాలు ఇవి లేవండి. ఎప్పుడైతే నేను అక్కడ వాళ్ళని పెట్టానో అప్పుడే ఇది ఇలా తయారైంది. ఫస్ట్ ఇంకోటి ఏంటంటే కనుక తనని ఎలా పట్టుకున్నామంటే దొంగతనం చేస్తున్నాడని ఒకరోజు నాకు గొప్ప ఆలోచన వచ్చింది. ఎవరైనా సరే ఇక్కడ ఎంత సీక్రెట్గానే దొంగతనం చేస్తారు, కానీ ఇంటి దగ్గర తిన్న తర్వాత తొక్కలన్నీ బయట పడేస్తారు కదా. నాకు అదే థాట్ వచ్చింది. అండ్ అప్పుడు నేనేం చేశానంటే వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర చెక్ చేసేసరికి నాకు పపాయ ముక్కలన్నీ కనిపించాయి. సో అడిగితే ఇంకప్పుడు దొరికిపోయాడు. సో నేనైతే ఏమనలేదు, పంచాయతీ పెట్టా.
పంచాయతీ పెట్టా నేనే పోయి.
అంటే పంచాయతీ ఎందుకు చేసామంటే అది అంటే భయం ఉంటుంది అందరికీ. ఎందుకంటే ఈసారి దొరికామంటే ఒక 1,00,000 రూపాయలు పడేస్తాను అంటే మొన్ననే మా వాళ్ళందరూ డబ్బులు కట్టించుకుందాం ఇది అది అంటే కనుక నేను వద్దులే వాళ్ళు బతకలేని వాళ్ళు వాళ్ళే మనకేం ఇస్తారులే అని పంపించేసినాను. సో ఇప్పుడైతే కనుక ఇది మ్యాటరు. మన తోట అయితే కనుక చాలా అద్భుతంగా ఉంది. ఒక ప్రొఫెషనల్ తిండిపోతండి. అది చూసినావా, షాక్ ఉంది పొలంలో, కానీ పొద్దునే కత్తి ఎత్తుకొని వచ్చింది.
అది కొడవలి, చాకు కాదు,
అదే అంటే ఇంత పెద్ద కత్తి ఎత్తుకొని వస్తారా?
నీట్గా కోసుకొని తినడానికి.
చూడండి
ప్రొఫెషనల్ ఏది చేసినా అంతఃకరణ శుద్ధితో చేయాలి.
తిండిపోతు.
రాజు రోజు హ్యాపీగా వీడియోస్ అయిపోయాక ఇంటికెళ్ళి హాయిగా తిని పడుకునే నన్ను ప్రశాంతత లేకుండా చేసావు నా జీవితానికి.
ఏం చేశాడు?
ఆ మొబైల్ చూసి చూసి వాళ్ళందరికీ రిప్లైస్ ఇచ్చి ఇచ్చి ఒక పక్క హెడ్డేకు. ఒకళ్ళు నైట్ 12ంటికి మెసేజ్ చేస్తారు, ఒకళ్ళు నైట్ 1 గంటకు మెసేజ్ చేస్తారు. వచ్చి అంటారు, అక్క ఒక 10 కేజీలు తీసుకుంటాం, 70 రూపాయలు కదా కానీ కేజీ 50 రూపాయలకి ఇస్తావా అంటున్నారు. ఇదేంది రా, నేను ఎంతో మంది డబ్బులు లేని వాళ్ళకి నేనే వేలకు వేలు ఇచ్చారా, వీళ్ళు వచ్చి నాకు ఆఫర్లు ఇస్తున్నారు. దట్టు కొంతమంది ఏమడుగుతున్నారు తెలుసా రాజు, మీరు పంపించిన పప్పాయిలు ఇంటికి వచ్చాక తిన్నాక డబ్బులు వేయొచ్చా అంట.
మస్తు ఎంజాయ్ చేస్తున్నావు లడ్డు.
లేదు రాజు, అంటే ఇంక ఎట్లా చెప్పాలి,
హ్యాపీగా ఉన్న పనానికి బొక్కెట్టింది.
నా బాధ బాధ కాల పెద్ద బాధ అయింది నాది.
స్ట్రైట్ రా, స్ట్రైట్ రా.
స్ట్రైటా? ఎట్లా స్ట్రైటు? నీ స్ట్రైటా నా స్ట్రైటా ఏంటో ఇది. లేదండి, ఒకప్పుడు పొలానికి చాలా రేర్గా వచ్చేదాన్ని. అంటే ఎప్పుడైనా సీడ్ కలెక్ట్ చేయాలి అంటేనే వచ్చేదాన్ని, ఏదైనా పని ఉంటే.
ఒక్కరోజు వచ్చినావులే బొక్క సీడ్ కలెక్ట్ చేయనీకి.
సీడ్ కలెక్ట్ చేయడానికి ఒకరోజు వచ్చాను. ఒకరోజు ఏంటి, కుకింగ్ వీడియోస్ అప్పుడు కూడా వస్తా కదా,
అదే ఒక 2 రోజులు.
అంతేగాని వచ్చి పొలంలో తిరిగేదాన్ని కాదు. ఇప్పుడు ఈ పపాయల పుణ్యమా అని రోజు పొద్దున్నే లెగవడం, చాకు ఒకటి ఎత్తుకోవడం, రావడం. పొద్దున్నే నా బ్రేక్ఫాస్ట్ ఇక్కడే అయిపోతుంది. రాజు ఇక్కడ ఒకటి బండింది రాజు, ఇది గొయ్యి రాజు అంటే అంత మెత్తగా ఏ కలర్ భలే ఉంది రాజు.
సూపర్ ఉంటుంది హనీ పపాయ, టేస్ట్ కూడా ఎర్రగా ఉంటుంది.
అదిగో డబ్బా ఉంది పక్కన సీడ్ది.
చూడు ఇంత పచ్చగా ఉంది బయట చూడండి ఇట్లా ఉంది కదా, కానీ ఇక్కడ లోపల చూడు ఎంత కలర్ ఉంది. ఇది సీడ్ ఇది లడ్డు డబ్బా. ఇది ఏంటంటే అంటే సపరేట్ సపరేట్ సీడ్స్ తీస్తున్నానండి. కొన్ని రైస్ ఎక్కువైనా పర్వాలేదు, కొందరికి మంచి సీడ్స్ ఇవ్వాలి లడ్డు.
హైలీ స్వీట్ ఉండేవి హనీ పపాయ స్వీట్ ఉంటుంది, ఒక కమ్మదనం అయిన కాయ ఉంటుంది కదా.
చాలా ఉన్నాయి. హనీ కాదు అది జంపుది కూడా చాలా బాగుంది. అది కూడా ఇప్పుడు మనం చూసి వచ్చాం కదా పచ్చిది, సూపర్ ఉంది లడ్డు. ఇన్ని తెచ్చే బదులు స్పూన్ తేవచ్చు కదా లడ్డు,
చెప్పు ఇంకా. అవును, స్పూన్ తెస్తే ఒక పపాయ ఉప్పు తీసుకొని దానిలో స్పూన్ వేసుకొని తినొచ్చు రాజు.
తినొచ్చు.
లేదండి, చాలా మంది పంపించమని అడుగుతున్నారు కానీ పపాయలు దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చేసేయండి, దూరంలో ఉన్నా పర్లేదు పపాయలు తినడానికి రండి. ఫ్రీగా మీకు ఎన్ని కావాలండి చేలో గుచ్చోబెట్టి కోసిస్తాం, తినండి మంచిగా. పొద్దున్నుంచి సాయంత్రం దాకా నేను మధ్యాహ్నం నా అద్భుతమైన టాలెంట్ తోటి వంట చేసి పెడతా, అన్నం తినండి, సాయంత్రానికి వెళ్ళిపోండి, సరిపోతుంది. ఏ రాజు?
అంతే అంతే.
కొంచెం దూరంగా ఉన్న వాళ్ళు నైట్ బయలుదేరండి, మార్నింగే రండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెడతాను, ఆఫ్టర్నూన్ లంచ్ పెడతాను, చేలో ఉన్న ఫ్రెష్ ఫ్రూట్స్ పెడతాను.
మరీ దూరం ఉన్న నైట్ కూడా పండుకోండి, మీకు మంచం వేసి కూలర్ వేస్తుంది, ఏసీ వేయలేదు కానీ.
ఏసీ అయితే వేయలేను కానీ మంచం వేసి కూలర్ అయితే వేస్తా. మేము ఒక రోజుకి రిటర్న్ అవ్వలేము అన్న వాళ్ళు మంచిగా మంచం వేసుకొని కూలర్ వేసుకొని పడుకొని నిద్రపోండి, నో ప్రాబ్లం.
ఎందుకంటే ఈ వృధా అవుతున్నప్పుడల్లా మేము చాలా బాధపడుతుంటాము. ఎందుకంటే చాలామంది నిన్న ఎంతమంది అని మా నంద్యాల వాళ్ళే మెసేజ్ చేసినారు, రాలడ్డు బా
పంపించు పంపించాను. నంద్యాల నుంచి ఎంత దూరం అండి, మేము సరదాగా.
కలర్ అద్దిరింది, స్వీట్ కూడా సూపర్ ఉంటుందిరా.
ఏంటి రాజు? అమ్మయ్యా, దీనికోసమే నేను నా నుంచి ఎదురు చూస్తున్నా. ఇదేంటి రాజు నిన్నటి దానికంటే తీగా ఉంది.
ఇది ఇంకా బాగా లేదు తాజా కోసాం దీన్ని ఇంకా.
ఇది వేరే వెరైటీ కదా.
అంటే అది నిన్న బాగా స్వీట్ కోసమని
అబ్బా
అమ్మని మర్చిపోలేను అమ్మికాని మర్చిపోలేనట్టు
భలే ఉంది.
ఇదొక మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేయలేని ఫీల్ అండి.
మా నాన్న వీడియో చూస్తే ఎన్ని తిట్లు తిట్టుకుంటాడో. నేను మా నాన్న అన్ని ఫ్రూట్స్ పెడతాడు కదా, పపాయి తీసుకొస్తే మాత్రం తినేదాన్ని కాదు. ఇప్పుడు చూడు ఎట్ట తింటుందో పంది తిన్నట్టు అని.
ఈ హనీ పపాయ గురించి అయితే నేను ఒక చిన్న మ్యాటర్ షేర్ చేసుకోవాలండి. మా పిల్లలు పపాయ తినట్లేదని చెప్పాను కదా, కానీ ఈ హనీ పపాయ ముక్క మొన్న కాయ తీసుకెళ్ళాను, నేను పెడుతున్నాను. అంటే ఒక వాళ్ళు ఎట్లా తినరు కదా అని సగం కాయ నేను తినేసి సగం కాయలో వరుణ్కి, స్టార్ పాపకు, వెన్సికకు ముగ్గురికి పెడతానా, వాళ్ళు గొడవ గొడవ చేసి తిన్నారు. అంటే ఎంత స్వీట్ ఉందంటే అంత స్వీట్ ఉంటుంది ఇది. ఎస్పెషలీ ఎన్ని చెట్లు అండి, మహా ఇది తిప్పి తిప్పి కొడితే ఇది 2-3 కూడా లేవు ఈ చెట్లు. నాకు తెలిసి అయితే ఇది ఒకటే కనిపించింది, ఎత్తుకుతే ఏమైనా ఇంకోటి దొరుకుతాయేమని ఆశ. కానీ దీన్ని డెవలప్ చేస్తా సీడ్ తీసి మొత్తం 10 ఎకరాలు దీన్నే సాగు చేద్దాం. పప్పాయ చాలా హెల్తీగా పెరుగుతుంది లడ్డు, నిజంగా ఇది చాలా బాగుంది హనీ పప్పాయ. ఇంతకు నీకు పెళ్ళి ఎప్పుడు అంటారా? ఏమన్నా అడుగుతున్నారు లడ్డు, ఆలోచిస్తున్నారు ఏమన్నా ఇంట్లో?
నాకు పెళ్ళి కాదు. మా అమ్మ నా పెళ్లి చేద్దాం అనుకుని చచ్చిపోయింది. ఎవరికైనా చచ్చిపోవాలని ఆశగా ఉంటే చెప్పండి, అలాని కూడా లేపేద్దాం నా పెళ్లి పేరుతో. అర్థమైందా?
మీ నాన్ననే మంచాన పడ్డాడు.
ఇప్పుడు నా పెళ్లి గురించి ఎత్తనన్నాళ్ళు మా నాన్న బాగానే ఉంటాడు. నా పెళ్లి గురించి అనగానే మా నాన్న మూలను పడతాడు. అవసరమా నాకు ఈ జన్మకి పెళ్ళి చేసుకోను. పెళ్ళి కాదు అనకూడదు, చేసుకుంటే అవుతుంది, కానీ చేసుకోను.
నిజమేనండి, లడ్డుకి లవర్ ఉన్నారు.
సంబంధాలన్నీ వస్తున్నాయి రాజు.
ఇంతకు మరి నీ లవర్ని ఏం చేస్తున్నావు లడ్డు?
ఎవడ్రా వాడు? ఎవడో చెప్పు నాకు కూడా. అయినా నన్ను ఎవడో భరిస్తాడులే. కానీ
లేదు లడ్డు, నువ్వు దేవత లాంటి దానివి, పొంగల్ పెడితే తిని సైలెంట్గా ఉంటావు.
ఈ
ఇది చూసా నిన్న ఇదంతా క్లీన్ చేసా లడ్డు, చూసినావా?
నైవేద్యం పెడితే తిని వెళ్ళకుండా కదలు.
ఎలా
ఎవరైనా కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఏంటంటే నాటు విత్తనాలు అన్నీ ఉన్నాయండి. నాకు వాట్సాప్ నెంబర్ ఇస్తాను పైన, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మీరు అడిగిన విత్తనాలన్నీ పార్సల్ చేసి పంపిస్తా జాగ్రత్తగా. మీరు కూడా హెల్తీగా తిని టేస్టీగా తిని హెల్తీగా ఉండండి. మొన్న గోంగూర రాజు ఎక్కడ కోసుకొచ్చావు రాజు? గోంగూర చూపించు నాకు. అబ్బా అబ్బా అబ్బా, నిన్న గోంగూర కోసుకొచ్చాడండి, దాంతో పప్పు చేసుకున్నాను.
ఇది రోజు గోంగూర చంపుతున్నాం ఇందులో లడ్డు ఈ మధ్య.
ఈ రోజు గోంగూర పచ్చడి చేస్తున్నా. అసలు అది ఏంటి రాజు అంత టేస్ట్ ఉంది?
అదే
ఈ మధ్యకాలంలో ఎప్పుడో నేను చిన్నప్పుడు
అదో ఎప్పుడో నీ చిన్నప్పుడు ఇదే. ఒరే ఒక్క ఇత్తనం చూడు లడ్డు, ఒక ఇత్తనం మానైతున్నాయి.
ఏ పిట్ట గుడుగు పెట్టింది రాజు, పడవీకు.
అది ఎప్పుడుదో పాతలేవోయ్.
సరేలే, ఇదిగోండి ఈ గోంగూర తీసుకొచ్చాడు నిన్న. ఇంత ఇంత కాదు, ఇంత తీసుకొచ్చాడు.
ఇయ్యో ఇవన్నీ
ఒక్క ఆకు కూడా పడేయలేదండి నేను. ఒక్క ఆకు కూడా పడేయకుండా మొత్తం భద్రంగా కోసి ఫ్రిడ్జ్లో పెట్టాను. సగమేమో పప్పులోకి వేసాను. ఈరోజు సగంతో గోంగూర పచ్చడి చేస్తా.
గోంగూర సీడ్స్ అడిగారు ఎవరన్నా? అయితే ఊరి ఊరి అయితే కలెక్ట్ చేస్తా ఆగురా, దండిగా ఉండ వృధా చేయడం ఎందుకు?
అడుగుతున్నారు రాజు, అందరు అడుగుతున్నారు గోంగూర సీడ్స్. సెయ్. అసలు అయినా ఈ గోంగూర సీడ్స్, ఈ గోంగూర తినాలంటే నిజంగా అదృష్టం ఉండాలి.
ఏమట్లా
లేదు రాజు, అంటే
ఇది రోజు గోంగూర చంపుతుందండి నన్ను.
జీవితంలో నేను తిన్న బెస్ట్ గోంగూర, నా జీవితంలో నేను తిన్న బెస్ట్ టమాటా, బెస్ట్ వంకాయ, బెస్ట్ సొరకాయ, బెస్ట్ బీరకాయ, ఏముంటే అన్ని చిక్కుడుకాయలు, అలసందలు.
నిజం అంటే ఇవి నాటువే అండి, నాటువి పురాతన కాలం నాటి. అంటే మన పూర్వీకులు ఎంత టేస్టీ ఫుడ్ తిన్నారని ఇప్పుడు మనకు అనిపిస్తుంది, నాకు అనిపిస్తుంది.
నేను ఇన్ని రోజులు మా అమ్మ కూడా చెప్పేది, మా అమ్మమ్మ భలే వండిద్ది భలే వండిద్ది అంటే ఆమె టాలెంట్ అనుకున్నా. అది ఆమె టాలెంట్ కాదండి, ఈ వెజిటేబుల్స్ ఈ ఆకుకూరల టాలెంట్ అది. అర్థమైందా?
లేదు లేదు, నిజంగా ఇట్లా ఏంటంటే బాగుంది. అసలు ఇక్కడికి వస్తే మాకైతే ఇంటికి వెళ్ళాలనిపించదు తెలుసా.
ఇంటి వెనకాల పెరడు ఉంటుంది కదా రాజు, ఆ పెరట్లోనే ఆమె అన్ని ఇత్తనాలు కలెక్ట్ చేసుకొని పెంచుకునేది గోంగూర అవన్నీ. సో అందుకే ఆమె వంట చేస్తే అందరు అంటారు ఆమెని, అసలు ఆమె చేతి వంట ఎంత బాగుండిద్ది అంటే సీక్రెట్ అదే.
<laughs> మందు వేయకుండా పెంచుకున్నది నాటు విత్తనం అయితే చాలండి అది.
లేదు రాజు, కర్రేపాకుతో సహా రాజు, కర్రేపాకు కొత్తిమీరతో సహా ప్రతి ఒక్కటి ఉంటది రాజు వాళ్ళ పెరట్లో.
అమ్మా కరేపాకు ఉపయోగాలు తెలిసి నాకు ఇప్పుడు బో తింటున్నా కదా లడ్డు నేను.
అవును
కరేపాకు నిజంగా ఈ మధ్య కరేపాకు బాగా తింటున్నానండి. కలర్ వచ్చినట్టున్నాయి నేను పపాయి తిని. లడ్డు నేను పపాయి తిన్న వాళ్ళ కలర్ వచ్చానా ఏమన్నా?
కర్రేపాకు ఏమో రాజు, ఈ మధ్య కలర్ అయితే వచ్చావు.
అదే నాకు కూడా అనిపిస్తుంది కొంచెం కలర్ వచ్చాను నేను అని.
లేదు, అంతకుముందు ఫేస్ బ్లాక్గా ఉండేది, ఇప్పుడు కొంచెం కలర్ వచ్చింది.
లడ్డు ఇది చూదురా లడ్డు, శుభ్రం చేసిన.
వావ్, బాగా నీట్గా చేసావు రాజు.
అంటే ఇటు పక్క దాటుకోవడానికి మరీ దరిద్రంగా ఉంది కొంచెం అట్లా.
ఆహా.
అంటే మొత్తం క్లీన్ చేస్తా, లేకపోతే పని చేద్దునా ఒక మనం తిరిగే వరకు ఒక మూడు మూడు సార్లు కొట్టేస్తా క్లీన్గా ఇట్లా. ఎందుకంటే తిరగడానికి బాగుంటుంది కదా. ఇల్లు కూడా పెద్ద సమానం పాములు ఉన్నాయి పాములు ఉన్నాయి అనకుండా, ఎందుకంటే ఎవరి నోట్లు నోరు ఎట్లాంటిదో తెలియదు.
తర్వాత బాధపడతారు, ఏందేందో వాళ్ళు జాగ్రత్త చెప్పినట్టు లేదు, శాపనార్థాలు పెట్టినట్టుంది నాకైతే.
<laughs> అదే అందుకోసం ఏంటంటే, ఒరే నీకు అది తెమ్మనే కదే.
ఏది?
ఇప్పుడు ఈ సీడ్ ఎట్లా తీసుకుపోదాం మనము?
ఏం సీడ్ రాజు?
ఇదో ఆముదాలు తీసుకుపోవాలి నేను.
కవర్లో వేసుకో.
అయినా రెడ్ ఆముదం, బొప్పాయి కూడా వేసుకోవాలి.
ఓ రెడ్ ఆముదం. లేదు రాజు, ఈ సీడ్ జర్మినేషన్ కూడా నిజంగా రాజు అండి, చిక్కుడుకాయలు ఉంటాయి కదా, నాకు తీసుకొచ్చి చెప్పాడనమాట, లడ్డు ఈ చిక్కుడుకాయ కొన్ని వందల సంవత్సరాల క్రితం దంట లడ్డు, ఒక సీడ్ ఇక్కడ వేస్తున్నాను నేను ఇంటి దగ్గర అంటే, ఏంటో ఈ పిల్లాడి పిచ్చి ఒక సీడ్ వేస్తున్నాడు అది చెట్టు అయిద్దంట అనుకున్నా.
రెడ్ ఆముదం.
ఎన్ని ఇత్తనాలు వచ్చినాయి రాజు, ఎంత పెద్ద చెట్టు అయింది. రోజు సిగ్గు లేకుండా చిక్కుడుకాయలు కోసుకొని తినేదాన్ని నేను.
ఎంతైనా మనిషి నాటుగా బతికితేనే నాటు అండి, నాటే నాటు.
ఆ టేస్ట్ అసలు వీళ్ళకి నేను చెప్తుంటే ఏమనుకుంటున్నారో తెలియదు, కానీ మీరు నిజంగా తింటే మీరు నాకంటే ఇంకో 100 రెట్లు ఎక్కువ చెప్తారు.
అందుకోసం ఎవరన్నారు వస్తే బాగుంటుంది లడ్డు, చేసి పెడదు. అయ్యో
ఏంట్రా గోంగూర చెట్టు తొక్కే, ఒరే దుర్మార్గుడా, అయ్యయ్యో నా గోంగూర ఉంది.
ఊరే గుంత కాదే అది, భూమి అంతా కుంగిపోయింది.
ఆహా, భూమి గుంగిపోయిందా?
అంటే మొత్తం లోపల ఈ ఎర్త్వామ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి కుంగగొట్టేసినాయి పుట్టలాగా. ఇదో చూడు, ఇదో ఇట్లా.
చూడండి
ఏ పొలంలో ఇట్లా ఉండదండి, ఏ పొలంలో ఇలా ఉండదు.
అసలు చూడు.
భూమి అంతా మెత్తగా కుంగిపోయింది.
అవును,
అడిగేస్తే చూడండి ఎంత అదుగుపడిందో.
నా అడుగు నా ఏనుగు పాదం అనుకుంటారు రాజు చూసిన వాళ్ళు.
ఏ ఏనుగు అటవో అడిగేసేసరికి భూమి ఇట్లా కుంగిపోయింది.
అవును,
ఇప్పుడు ఈ అడిగేసరికి ఈడ ఇలా కుంగిపోయింది. అంటే చూడండి ఎంత, ఇదిగో ఇదో ఇదో చూడు, చూసావా?
నేనేస్తాడులే. ఓ చేయి దిగిపోయింది రాజు, నేను కాలేజ్ చూపిస్తా ప్లీజ్.
ఇదో ఇది చూడు, ఇంకా కాలు ఎందుకు వేయడము? చూసారా ఎట్లా కుంగిపోయిందో. అంటే భూమి
ఇప్పుడు అంటే ఆ భూమిలో ఉన్న అంటే మనం ఒక్కసారి కూడా మందు లేకుండా ఈ చెట్లు ఇంత పెద్దగా అంటే రీజన్ అదే కదా.
అదే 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 ఇదే లడ్డు. కొన్ని సంవత్సరాలకు ఇది ఇలా అవుతుంది లడ్డు. కాకపోతే మనం ఏం తెలుసునా, దీంట్లో అసలు మన కెమికల్స్ వేయలే. ఇది ఒక అడవిని మనం, అది మనకు ముందు అడవిలా ఉండేది కదా, మన ఫస్ట్లో అవునన్నా కాదన్న సినిమాలా ఉండేది.
అవునవును, అంటే మేము ఈ పొలం తీసుకోవడానికి ముందు కూడా ఎవరు దీనిలో పంటలు పండించలేదండి. కొన్ని సంవత్సరాలుగా బీడు పట్టిన భూమిని తీసుకున్నాం మేము. ఏంట్రా ఇది చూడండి ఎక్కడ నడిపిస్తున్నాడు అయ్యా.
అందుకు అయ్యా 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 ఆముదాలు కావాలంటే చెప్పండి అయ్యా, ప్రతి పొలంలో ఆముదాలు ఉండాలయ్యా.
ఆ ములుగుచ్చుకుంది.
ఆముదం ఉందంటే పురుగులు రావు ఇంటి దగ్గరికి. అంటే ఎంత మంచిదో ఇది.
లేదు రాజు, ఈ ఆముదంతో పిల్లలకి నూనె రాసి పెడితే హెయిర్ ఇంత లావుగా అయ్యి ఇంత పెద్దగా అవుతుంది రాజు.
మరి చూసి పెడితే.
అర్థమైంది.
అట్లనేం కాదులేరా, ఆముదం ఏ ఆముదమైన ఆముదమేనే, ఈ ఆముదమే కాదు.
ఎర్రబొచ్చు రాదు తెల్ల.
ఏ ఆముదం పట్టించినా వస్తుందండి, ఈ ఆముదమే కాదు.
మరి ఇది స్పెషల్గా ఉంది కదా, ఇది ఇంకా బెనిఫిట్ కదా.
బొక్కేం కాదు, అట్లేం లేదు, ఆముదం అన్నీ ఆముదాలే.
కూడా మంచి మంచిగా అలసందలు ఇవి ఉంటాయి కదా, గుగ్గిళ్ళు, అలసందలు, చిక్కుడుగా ఇత్తనాలు లాంటివి, అవి ఇత్తనాలు అలాంటివి తీసి పెట్టండి రాజు.
పెట్టాలనా
ఇది గ్రీన్ పీస్ ఉంటుంది కదా రాజు, పచ్చి బఠానీ, అవి పూర్వకాలంలో ఉండదా?
బఠానీ? ఉంటాయి లడ్డు, ఎందుకుండవు?
ఏమో మా అక్క గ్రీన్ పీస్ కూడా తెప్పించి ఉడకబెట్టి పెడతాది బాబుకి, అందుకని.
అంటే నాటువా? ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, కానీ మనకు పండుతాయో లేవో తెలియదు లడ్డు, నేను ఎప్పుడు చేయలే.
మన చిక్కుడుకాయ చెట్టుకు వచ్చినట్లే వస్తున్నాయి రాజు. అవి ఒలిసి కాయలు కొనుక్కొచ్చుకొని ఒలుసుకొని ఉడకబెట్టి పెడుతున్నారు.
అవు బఠానీ ఎందుకు మర్చిపోయినా నేను, బఠానీ వేసుకుందాం లడ్డు.
అదే కదా,
ఇది అదేని కాదు, నా పొలంలో కొత్త కనుక సూపర్ మార్కెట్లో రిలయన్స్ మార్ట్లో ఏమేమి దొరుకుతాయి అన్నీ దొరకాల, షాంపూలు సబ్బులు సరుపులు తప్ప.
అదే చెప్పు. ఇదేంటి రాజు అరటి చెట్టు పడిపోయింది,
ఏది లడ్డు? అదే వాటర్ కట్టకైనా చచ్చిపోయింది.
చచ్చిపోయింది. అప్పుడు అవి కూడా చచ్చిపోయినాయి.
చాలా చంపేసినాడు పబ్బాయిలందరికీ.
పపాయి మొక్కలు చచ్చిపోయినాయి. అసలు చెప్పేటప్పుడు ఎట్లా చెప్పాడు తెలుసా, మీ చేలో ఒక ఆకు ఎండిపోకుండా ఒక ఆకు రాలిపోకుండా
ఎలివేషన్ ఇచ్చి చెప్పాడా
ఎలివేషన్ ఇచ్చి చెప్పాడు.
లడ్డు? ఇది చాపంట్రాప్ మొక్క లడ్డు.
అంటే
అంటే వీటిని నరికేస్తే ఈ భూమి మీద పడి నైట్రోజన్ వస్తుంది అని. అంటే ఉండాలి పొలంలో ఎరువు, ఇదే మన మొక్కలకి. అవిసె చెట్టు. నేను ఎందుకంటే పొలానికి నాటింది, మన పొలంలో ఇవి ఉంటాయి కదా, కాకర బీర
మొత్తం కొట్టేయకు, ఉంచు, ఏం కాదు, ఒక్క కొమ్మ ఉంచు.
కొట్టేయచ్చు. అంటే చిగురు వస్తే మళ్ళీ దాన్ని నరికేస్తుంటారు. ఇది ఇట్లా ఇప్పుడు కొంచెం చూడు ఎరువు అయింది. ఇలా పొలం అంతా నాటింటి నేను, బతకలే లడ్డు, సరిగా పట్టించుకోలేదు అనుకుంటా. అంటే వీటి మీద స్పెషల్ కేర్ కాదు, కొన్ని నాటే, మర్చిపోయేది ఇలా గురించి. ఇప్పుడు నాటుతా మళ్ళీ. సో ఇప్పుడు ఇత్తనాలు కూడా ఉన్నాయి నా దగ్గర, ఎవరికైనా కావాలని చెప్పారు బా, అవిసె విత్తనాలు ఇస్తా.
అవిసె గింజలు మన ఫ్లాక్స్ సీడ్సే కదా, ఏ ఫ్లాక్స్ సీడ్స్.
ఫ్లాక్స్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్లో కూడా ఇప్పుడు మన వాళ్ళు తినే ఫ్లాక్స్ సీడ్స్ నాటు కాదు, నాటు ఫ్లాక్స్ సీడ్స్ ఇంతలా ఉంటాయి, వీళ్ళు తినేది అన్నీ ఇంత ఇంతవి, అవి కాదు అవిసెలు. దా ఇవి తింటే చాలా మంచిది హెల్త్కి. కానీ వాళ్ళు ఇవి హెయిర్కు అందుకు.
హెయిర్ కూడా భలే వస్తుంది రాజు ఫ్లాక్స్ సీడ్స్.
కానీ మన వాళ్ళు ఏం చేస్తారు తెలిసిన, ఫ్లాక్స్ సీడ్స్ అని అవి హైబ్రిడ్ తీసుకొచ్చుకొని తింటారు.
ఆ నాటి చిన్న చిన్న హైబ్రిడ్ తెచ్చుకొని తింటారు. ఒరే గుంటల్లో కాదే ఈ భూమి అంతా.
లడ్డు, వంకాయ లడ్డు, అబ్బా ఇదిగో వంకాయ కుప్పలు కుప్పలు టన్నులు టన్నులు కాసినప్పుడు సైలెంట్గా ఉండి,
ఏది ఏది ఒక్కొక్క కాయ ఇంతుంది.
సైలెంట్గా ఉండి ఇప్పుడు అన్నీ అయిపోయి అంతరించిపోయినాక విత్తనాల కోసం వెతుకుతున్నాం.
అదే కదా స్పెషల్ టాలెంట్.
రా లడ్డు, క్లీన్ చేపిస్తా.
వస్తాను
రా లడ్డు, కొంచెం కొంచెం క్లీన్ చేపిస్తా కదా, నేనే చేస్తా.
చెయ్యి రాజు.
పార తీసుకొని కుమ్ముకోరా కుర్రాడా. ఎవరు ఇక్కడ దొలగించినట్టాడు? నేనే. నాకంటే దొల ఎవరికి ఉంటుంది?
ఏది దొలగుంది చెట్ట? బా దోమలు కొడుతున్నాయి రాజు.
కుట్టొద్దండి అమ్మ, లడ్డు మంచిది. ఒరే కాలు పొంగిపోతుంది రా, కుంగిపోతుంది రా కాలు ఎత్తంటే భూమిలో.
అదే కదా
ఏంటంటే ఎట్లా ఇట్లా ఒత్తుతుంటే లోపలికి పోతుంది.
ఇట్లా అడుగులేస్తుంటే దిగిపోతున్నాయి లోపలికి. నేల
అంత గుల్లబారిపోతే వేరు అనేది ఎంత దూరమైనా వెళ్తుంది లడ్డు, ఈ ఊరు నుంచి ఆ ఊరికి ఫుడ్ కోసం.
భూమిలోకి స్ట్రాంగ్ వెళ్ళిపోతుందా?
పోషకాలు ఎంత దూరంలో ఉంటే అంత దూరం పోతుంది
ఎతుక్కుంటా.
వెతుక్కుంటా. అంత పుట్ట మీద నడిచినట్టు ఉంటుంది మా పొలంలో నడుస్తుంటే.
ఇట్లా ఎగ్జిట్ అవుదాం రా రాజు.
నువ్వు పోయి వీడియో ఆపు, ఇంకా బాయ్ చెప్పు. బాయ్ చెప్పి నువ్వు అటవా, నేను నడిచి వస్తా ఇట్లా.
ఇప్పుడు దాకా ఆడే నడిచాం చూడండి, మళ్ళీ ఇప్పుడు కూడా ఆడే నడవాలంట.
నీకు ఎవరు చెప్పినాడు?
సర్లే రాజు వెళ్తున్నా, బాయ్ Bye.
Bye bye.